పరాకాష్ఠ చేరింది మేడం.
ఓకే, రైట్ అండి. మరి ఈ దేశకు సంబంధించి మనతో మాట్లాడడానికి రాజకీయ విశ్లేషకుడు రాజశేఖర్ గారు కూడా జాయిన్ అయ్యారు. నమస్తే అండి రాజశేఖర్ గారు.
నమస్తే మేడం.
రాజశేఖర్ గారు, మరి వైఎస్ఆర్సీపీలో రోజు రోజుకి చెలరేగుతున్న కలకలాన్ని మనం చూస్తూ ఉన్నాం. మరి ఇవాళ పూతలపట్టు mla ms babu చేసిన వ్యాఖ్యలు చూస్తే ఆయన అసలు నన్ను ఎప్పుడైనా పిలిచారా, నాకు అసలు ఇప్పటికిప్పుడు నా పని బాగాలేదు అని మీరు చెప్ చెప్తున్నారు, ఐదేళ్లలో ఒకసారి పిలిచి మాట్లాడారా, ఇప్పుడు నాకు టికెట్ ఇవ్వనంటున్నారు అంటూ డబ్బులు ఇస్తే ఐప్యాక్ సర్వేలు మార్చేస్తారు అని అని కామెంట్స్ చేశారు. మరి ఇది ఎంతవరకు ఆ కామెంట్స్ వెనుకున్న నిగూఢార్థం ఏమనుకోవచ్చు అండి?
అర్చన మేడం, మీకు అలాగే ప్యానల్లో ఉన్న పెద్దలకి, మన inews వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. ఇప్పుడు వాళ్ళ టాపిక్ నారీ భేరీ, దాంట్లో అంశమే మీరు ఇప్పుడు అడిగిన, ఇప్పుడు మీరు లేవనెత్తిన అంశం కూడా.
అవునండి, అదే
ముగ్గురు నాయకులు, నాయకురాలు
నాయకురాలు
రోజు పురంధేశ్వరి గారు, అలాగే భువనేశ్వరి గారు, అలాగే షర్మిల షర్మిల గారు.
షర్మిల షర్మిల గారు
రాబోయే రాజకీయ ముఖ చిత్రంలో ఈ ముగ్గురు యొక్క ప్రభావం ఓటర్ల మీద ఏ విధంగా పనిచేస్తుంది, రాష్ట్ర రాజకీయాల మీద ఏ విధంగా ఉంటుందనేది మనం చూడబోతా ఉన్నాం.
ఎస్, అవును, ఎస్ అండి.
ఏదైతే ఇప్పుడు ycp ఎదుర్కొంటున్న ఈ సంక్షోభం, అంటే ఈ సంక్షోభం కావాలని వాళ్ళే తెచ్చుకున్నారు. నేను మూడు నెలల ముందుగానే వాళ్ళు ఈ జాబితాను రెడీ చేసుకోవడం, ఎవరైతే తీసివేతలు, కూడికలు ఇలాంటి వ్యవహారంతో జాబితాని రెడీ చేసుకుని మొదటి జాబితా వెంటనే రెండో జాబితా రిలీజ్ చేద్దాం అనుకున్నది ఇప్పుడు కాసేపట్లో రెండో జాబితా కూడా రిలీజ్ చేయబోతున్నారని తెలుస్తూ ఉంది.
అవును తెలుస్తుంది. అవును,
మొదటి జాబితా రిలీజ్కే ఇంత ఇంత సంక్షోభం, పదకొండు మంది మా పదకొండు మంది జాబితాకే ఇంత పెద్ద సంక్షోభం వచ్చింది.
పదకొండు మంది పదకొండు మందికే పదకొండు మందికే అవును,
అంటే సంక్షోభం అనేది వాళ్ళ పార్టీలో వాళ్ళ పార్టీలో వచ్చింది.
ఎస్
అలాగే ఇప్పుడు రెండో జాబితా కూడా ఇంకో పాతిక మందితో రెండో జాబితా కూడా ఇంకొద్ది క్షణాల్లో రిలీజ్ కాబోతుందని చెప్తా ఉన్నారు, విడుదల చేస్తున్నారు.
ఎస్.
కాబట్టి ఇంకెంత ఈ వివాదాలు ఇంకెంత ముదురుతాయో, ఇంకెన్ని ఎమ్మెల్యే
అయితే రాజశేఖర్ గారు, ఇప్పుడు అనుకుందాం ఎక్కడైనా సరే అలా సిట్టింగ్లకి అలా ఇస్తూ పోతే వాళ్ళే ఉంటారు, ఎక్కడైనా మార్పు అనేది ఎప్పుడు ఉంటూనే ఉంటుంది, ఇప్పుడు కాదు ఎప్పుడు ఉంటుంది. కానీ ఇప్పుడు ఇంత తీవ్ర స్థాయిలో అసమ్మతి అన్నది ఊహించదగ్గదేనా? ఎందుకంటే తిరిగి అంటే అధినేతని ధిక్కరించే స్థాయి వాళ్ళని ఎక్కువగా కామెంట్స్ చేసేది ఇలా కనిపిస్తూ వస్తుంది. అంటే ఇది రాను రాను పెరుగుతూ వస్తుందా ఏంటి, ఎలా ఉండబోతోందండి అసలు?
అంటే ఇక్కడ ఒక విషయం ఏంటంటే, మీకు వైఎస్ఆర్సీపీ ఆవిర్భావం నాటి నుంచి ఈ రోజు వరకు కూడా జగన్మోహన్ రెడ్డి నాయకత్వాన్ని బలపరుస్తూ ఆయనే నమ్ముకున్న ఉన్నారు వీళ్ళంతా కూడాను. ఎందుకంటే గత ఐదేళ్ల తెలుగుదేశం ప్రభుత్వంలో ఐదేళ్ల పార్టీని భుజాన్ని వేసుకుని మోసారు.
ఎస్,
తర్వాత వీళ్ళు ఎమ్మెల్యే ఇచ్చిన తర్వాత ఆ ఎన్నికలు పోటీ చేసి గెలవటం, ఆ గెలవడం అనేది జగన్మోహన్ రెడ్డి గారు ప్రధాన కారకుడైనా వ్యక్తిగతంగా వీళ్ళు ఐదేళ్ళు అంతకుముందు పార్టీని మోసారు.
అవును,
మళ్ళీ ఎమ్మెల్యే గెలవడానికి వీళ్ళు కూడా ఎంతో కష్టపడ్డారు.
ఎస్
కాబట్టి ఈరోజు వాళ్ళ ఎమ్మెల్యే అయిన ఐదు సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు రెండు సంవత్సరాలు కరోనా పోయింది. ఇక్కడ పూర్తికాలం పనిచేసింది మూడు సంవత్సరాలే. మరి మూడు సంవత్సరాలు ఎమ్మెల్యే కోసం వీళ్ళు అంత దాదాపు ఏడు సంవత్సరాల నుంచి పదేళ్ళ నుంచి పనిచేస్తూ వచ్చారు. కాబట్టి కాదు, నువ్వు కాదు, నీ స్థానంలో వేరే వాళ్ళని పెడుతున్నానంటే ఎవరికైనా బాధ కలుగుతుంది.
ఎస్
ఆ బాధలో వచ్చిన వ్యతిరేకత ఇదంతా కూడా.
మొట్టమొదటి మూడు సంవత్సరాలు ఎమ్మెల్యేగా వాళ్ళు తమ పదవీ కాలాన్ని పూర్తిగా ఇది చేయకుండానే మళ్ళీ మేము మారుస్తున్నామని, నియోజకవర్గాన్ని మారుస్తున్నామని, లేకపోతే మేము అసలు మీ సిఆర్ సీట్ ఇవ్వమనేటప్పటికీ ఏ నాయకుడికైనా, ఎందుకంటే ప్రజల్లో నాయకత్వం ఎలా ఉంటుందంటే, రాజకీయాల్లో ఎలా ఉంటుందంటే ఎప్పుడు ప్రజల్లో మమేకమై ఉండి లైవ్లో ఉండాలని కోరుకుంటారు.
ఎస్ అవునండి,
అలా కోరుకునే వాళ్ళు ఎందుకంటే మళ్ళీ కూడా why not one seventy five అని ఎంత ధీమాగా మళ్ళీ మన ప్రభుత్వం వస్తూ ఉంది అని చెప్తూ ఉన్నప్పుడు ఆ ప్రభుత్వంలో మనం భాగస్వామ్యం లేకపోతున్నామే అంటే ఎమ్మెల్యే అనేది మెయిన్. ఆ నియోజకవర్గం ఎమ్మెల్యే నేను కాపోతున్నానే, ఇంత ఇంత కష్టపడ్డాను, ఇంత చేశాను అనే బాధతో ఈరోజు వాళ్ళు ఈ రకంగా కామెంట్ చేస్తూ ఉన్నారు.
అవును
కొంతమంది బహిరంగానే ఇప్పుడు బాబు లాంటి బాబు ఆ పూతలపట్టు ఎమ్మెల్యే బాబు గారు లాంటి వాళ్ళు కూడా విమర్శించడం ఇవన్నీ కూడా ఆ రూపేణ వచ్చిన ఇదే కాదు.
అవును
ఇది అంతవరకు వాళ్ళు అదే స్టాండ్ మీద ఉంటారా, పార్టీని వదిలేసి వేరే పార్టీకి వెళ్తారా, లేకపోతే మళ్ళీ అదే అదే ఎమ్మెల్యే అదే నియోజకవర్గం నుంచి తిరుగుబాటు ఎమ్మెల్యేగా పోటీ చేస్తారనేది రాబోయే రోజుల్లో మీకు తేటతెల్లం అయిపోతూ ఉంటుంది.
వాళ్ళు ఎస్ ఎస్
ఈ ఈ టైంలో షర్మిలా గారు కాంగ్రెస్ పార్టీలోకి ఆరంగేట్రం చేయడం, ఆవిడకి కీలకమైన బాధ్యతలు అప్పచెప్తారనే ఇది ఒక ఆల్టర్నేటివ్ అనేది వీళ్ళకి కనపడుతుంది, కాంగ్రెస్ కనిపిస్తూ ఉంది.
కాంగ్రెస్ కనిపిస్తోంది.
నిజంగా ఇప్పుడు అంటే ఇప్పుడు congress party ఏదో రెండు వేల ఇరవై నాలుగులో ఏదో అధికారంలో వచ్చేస్తుంది అనేది కాదు, కానీ వీళ్ళకి షెల్టర్ అనేది ఉంటుంది, రాజకీయ
అధికారంలో వచ్చేస్తుందని కాదు కానీ షెల్టర్ అంటే వీళ్ళు కూడా వాళ్ళ తిరుగుబాటుని ప్రకటించడానికి, ఎందుకంటే ఇప్పుడు janasena కానీ tdp ని కానీ ఎక్కువగా బాగా వాళ్ళని ఎక్కువగా తిట్టడంలో కానీ, అంటే వెళ్తే ఒక్కసారిగా సిద్ధాంతాలు మార్చుకున్నట్టు కాకుండా వెళ్ళడానికి బాగుంటుంది, ఒక షెల్టర్
కాకుండా బాగుంటుంది. మళ్ళీ మా పూర్వాశ్రమంలోకి వెళ్తున్నామను వెళ్తున్నామని చెప్పడానికి బాగుంటుంది.
వెళ్ళాము చెప్పుకోవడానికి బాగుంటుంది.
కాబట్టి ఆల్టర్నేటివ్ అనేది కనపడుతూ ఉంది. కాబట్టి ఇప్పుడు అచితూచి అడుగులేస్తూ ఉంది ycp కూడా.
ఎస్
అధిష్టానం ఇందు రెండో జాబితా రిలీజ్ చేయడానికి ఇంత సమయం తీసుకోవడం కూడా కారణం అది. ఇప్పుడు మనం అందరం మీడియా అనుకున్నట్టుగా లేకపోతే ఏదైతే ప్రతిపక్షాలు ఊహిస్తున్నట్టుగా అరవై డెబ్బై మంది ఎమ్మెల్యేలు తీసేస్తారని అయితే నేనైతే అనుకోను. ఇది కేవలం ఒక ఇరవై
ఓకే, అంటే ఇప్పుడు ఆ స్ట్రాటజీ అయితే మార్చేసి ఉంటారంటారు.
మార్చేసుకుని ఖచ్చితంగా మారే ఉంటుంది.
ఓకే,
ఎందుకంటే ఇప్పుడు అందరూ ప్రశ్నించేది అదే, ఎమ్మెల్యే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ పథకాలన్నీ కూడా ప్రజలకి డైరెక్ట్గా వెళ్తున్నప్పుడు వ్యతిరేకత ఎలా వస్తుంది?
ఎలా అది
ఎమ్మెల్యే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చూసే ఓట్లు వేయాలి, వాళ్ళు అందుకున్న సంక్షేమ పథకాలు చూసి ఓట్లు వేయాలి.
ఎస్ ఎస్
కాబట్టి ఎమ్మెల్యేలు అనేది పాత్ర భాగస్వామ్యం చాలా తక్కువగా ఉంటుంది అనేది సర్వత్రా వినిపిస్తున్న వాదన. కాబట్టి కొంచెం ycp కూడా అధిష్టానం కూడా దీని గురించి ఆలోచించి చేసే ఉంటుంది. మీకు నాకు తెలిసి ఒక ఇరవై మంది ఎమ్మెల్యేలని మారుస్తారనేది ఉంటుంది. అంటే సీట్లు ఇవ్వకుండా మిగతా వాళ్ళని అడ్జస్ట్మెంట్ ఎంపీలుగా పంపించడమో లేకపోతే వేరే నియోజకవర్గాలు వాళ్ళ అంగీకారంతో పంపించడం జరుగుతుంది.
ఓకే, ఏదో ఒకటి.
కానీ మనం అనుకున్నట్టు అరవై మంది డెబ్బై మంది ఎమ్మెల్యేలు మార్చడం అయితే ఆ సాహసం అయితే ఇప్పుడున్న పరిస్థితుల ద్వారా ycp చేయదని నేను భావిస్తాను.
ఓకే,
ఇంకోటి ఇప్పుడు బోన మన పురంధేశ్వరి గారు bjp పార్టీ పగ్గాలు పురంధేశ్వరి గారి చేతిలోకి వచ్చిన కాడి నుంచి అంత ఆవిడ ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉద్యమాల రూపంలో కానివ్వండి, ప్రభుత్వం మీద విమర్శలు చేయడంలో కానీ ఆవిడ ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలు ఎండగట్టడంలో పురంధేశ్వరి గారు తన వంతు పాత్ర చాలా చక్కగా చేశారు.
పురంధేశ్వరి, అవును అవును.
కాబట్టి ఈరోజు bjp కూడా ఇప్పుడు ఇదివరకు bjp ఎవరి మీద ఆధారపడాలా లేకపోతే ఏదో కుటుంబంలో ఉండాలా అనే దాని నుంచి అనుకునే స్థాయి నుంచి సోమిరాజు గారి టైంలో అదే విధంగా బాగానే వచ్చింది. సోమిరాజు గారు తర్వాత పురంధేశ్వరి గారు ఇంకా దాన్ని స్పీడ్ స్పీడ్ చేసి డైరెక్ట్గా గవర్నమెంట్ మీదకి ఉద్యమాల రూపంలో
అంటే మీరేమంటారు, bjp అంటే ఎవరితోనూ పొత్తులో లేకుండా ఒంటరిగానే పోటీ చేస్తుందన్న చెప్తారా అలాంటిది?
కానీ జాతీయ జాతీయ భావాలు, జాతీయ జాతీయ అధిష్టానం ఆలోచన మేరకు తెలంగాణలో ఏదైతే ఊహించిన దానికన్నా ఎక్కువ పర్సెంటేజ్ ఓట్లు అక్కడ పోలవడం, అక్కడ సాధించడం కానీ, ఒక సీటు నుంచి ఎనిమిది సీట్లకి అలా ఎగబాగటం, రెండో స్థానంలో దాదాపు పది పదిహేను సీట్లలో దాదాపు రెండో స్థానంలోకి రావటం, ఈ తెలంగాణలో వచ్చిన ఏదైతే పార్టీ వైభవం ఉందో andhrapradesh లో కూడా ఖచ్చితంగా దాన్ని మనం అందుకోగలం.
అవును, ఎస్, అవును
మన పార్టీ సింగిల్గా వెళ్తే అసలు మన సత్తా ఏంటనేది కూడా మనం చూపించగలం. ఎందుకంటే నరేంద్ర మోడీ గారు కేంద్రంలో తిరిగి ఆయన ప్రధానమంత్రి అవుతాడనేది అన్ని సర్వేలు చెప్తా ఉన్న టైంలో వాళ్ళు సింగిల్గా వెళ్తాకే ఎక్కువ మొగ్గు చూపుతారు.
తెలుస్తుంది. ఓకే,
ఆ రూ ఆ రూపేణా పురంధేశ్వరి గారు కూడా ఆవిడ ఈ మధ్యకాలంలో ఆవిడ ఇచ్చే కామెంట్స్ కూడా, ఆవిడ ఇచ్చే ప్రెస్ మీట్లో ఆవిడ ఇచ్చిన కామెంట్స్ కూడా ఆ దిశగానే వెళ్తా ఉన్నాయి. కాకపోతే ఏంటంటే ఏదైతే pawan kalyan గారు ఓటు చేయలేమను, ఖచ్చితంగా కేంద్రంతో నాకున్న సత్సంబంధాల రూపేణా మేము ముగ్గురు పోటీ చేస్తా కలిసే పోటీ చేస్తామని ఆయన గట్టిగా చెప్తున్నారు. కాబట్టి రాజకీయాలు ఏదైనా జరగవచ్చు.
ఎస్, అవునండి, చివరి నిమిషం వరకు ఏం చెప్పలేం.
కాబట్టి ముందు ముందు ఎలా ఉండదు. కానీ భువనేశ్వరి గారు ఏదైతే chandrababu నాయుడు గారు జైల్లో పెట్టిన దగ్గర నుంచి ఆవిడ లైన్లోకి రావడం, పార్టీని భుజాన్ని వేసుకుని కార్యకర్తలకు ధైర్యం చెప్పి పార్టీని ముందు పార్టీ కార్య కేడర్లో ఒక ధైర్యాన్ని నింపడంలో భువనేశ్వరి గారు సక్సెస్ అయ్యారు.
ఎస్,
ఎలక్షన్ ఎన్నికల రణరంగంలో కూడా ఆవిడ వంతు పాత్ర నిర్వహించేందుకు మరి మళ్ళా మరో యాత్రకు సన్నద్ధం అవుతున్నారు.
ఇప్పుడు దిగుతున్నారు, సన్నద్ధం అవుతున్నారు. ఎస్,
కాబట్టి అది ఏదైనా సరే రాజ ఈసారి మన రెండు వేల ఇరవై నాలుగు ఏపీ రాజకీయాల్లో నారీ భేరీ అనేది ఖచ్చితంగా మనం ఏదైతే inews మీ ద్వారా నారీ భేరీ టైటిల్ ఉందో అది హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుందని మాత్రం నేను చెప్తాను.
నారీ భేరి. ఎస్ ఎస్, ఓకే. రోజారాణి గారు, మొత్తానికి నారీ భేరి అనేది మనకి హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుంది.